ఏంటి బాస్ కట్టి నూరుతున్నారు మేళకి రంగడే మనిషి మేకల్ని కోస్తారా మేకల్ని కోయటానికి కాదురా కిడ్నాపర్ల తల్ల నరకడానికి ఒక్క దెబ్బకి రెండు తల్లు తెగి పడిపోవాలి బాస్ బ్రష్ పట్టుకోవాల్సిన చేతులు కత్తి పట్టుకుని చూడలేదు బాస్ ఆ కత్తి రాకపోండి నేనే వేస్తానా అండి నువ్వు నాకు నచ్చావా ఈ నెల నుంచి నీ జీతం నెలకి పది రూపాయలు పెంచుతున్నారు మీరిద్దరు ఇక్కడే ఉండండి నేను వెళ్ళి మా బాబాయ్ తో మాట్లాడొస్తాను ఓకే వెళ్ళు వెళ్ళి చేసుకుని ఇల్లు చూసుకుని నీకు గుడ్ న్యూస్ తెలుసా నేను పనిలో పీకేసాడా కాదు బాబాయ్ నాకు పది రూపాయల జీతం ఇచ్చాడు రే నీకు ఇప్పుడు ఇస్తున్నదే ఇంకా పెంచాడా బాబాయ్ అసలు బుద్ధి లేదురా అవును బుద్ధి ఉంటే నేను ఎందుకు పెట్టుకుంటాడా బాబాయ్ వర్షలు పట్టుకోవడం చేతగానే వాళ్ళకు కూడా జీతం పెంచుతున్నావు అసలు జీతం లేకుండా పనిచేయడానికి చాలా మంది ఉన్నారు ఒరే ఈ రోజుల్లో డబ్బులు తీసుకోకుండా ఉద్యోగాలు చేసేవాడు ఎవరా అప్రెంటిస్ అంటే ఆపరేషన్ కాదు బాబాయ్ జీతం లేకుండా పని వాళ్ళని అప్రెంటిస్ అంటారు జీతం లేకుండా పని వాళ్ళ ఎంత మంచి ఐడియా చెప్పేవరా ఈ రోజు నుంచి మన దగ్గర పనిచేసే పెట్టుకుందావరా అంత మందిని తీసుకురాలని గాని ఇద్దరున్నారు కావాలా వద్దా ఓకే పర్మిషన్ వాళ్ళకి ఉద్యోగాలు అనిస్తారు వాళ్ళ ఫుడ్ బెడ్ మాత్రం నువ్వు చూసుకోవాలి రేపు మన పనికి ఎక్కడికి వెళ్తున్నావు జమీందారు బంగ్లాకి వుడు వాళ్ళ పెడతారుగా వాళ్ళ పెడతారు నికంటే ఏంటి కరెక్టేగా ఆ మంచి ఐడి ఇచ్చావురా నన్ను కొట్టిన వాళ్ళని కనీసం కొట్టడానికినే ఉపయోగపడతారురా ఆ వాళ్ళని తీసుకొచ్చాయి ఏంట్రా ఏంటా కంగారు వచ్చారు బాస్ ఆ కిడ్నీ బాస్ వచ్చారు వచ్చేసారా ఎక్కడరా ఆ చిట్టుపక్కల నిలబడి మీకు స్పాట్ పెట్టడానికి ప్లాన్ చేస్తారు రండి నన్ను కాపాడాల్సింది పోయి వాళ్ళ గొప్ప చెప్తానంటావు ఏంట్రా మరి పని నువ్వు అక్కడ కరెంట్ చూస్తున్నా వెళ్ళు ఆ తర్వాత అక్కడ ఏం జరిగిందో వచ్చి నాకు చెప్పు నేను రాకపోతే అక్కడ ఏం జరిగిందో నేను ఊహించగలను రా వస్తే వస్తే నువ్వు చెప్పి చేస్తావు కదా అర్థమైంది ఆ వెనక నుంచి వచ్చి దయ్యంలో గీరి భయపెడతావేంట్రా ఎవరు నేనా నువ్వే చేత్తో కత్తి పట్టుకొని కసాయి వాళ్ళ భయపెడుతున్నావు నేను చెప్పిన అప్రెంటిస్ వచ్చారు అప్రెంటిస్ ఎవరురా వాళ్ళు ఎక్కడ అవును ఏరి రండ్రా నీ వల్ల నన్ను కొడుతున్నాడు బాబాయ్ బాబాయ్ ఆ వీళ్ళే ఓకే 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 ఏంటి బాబాయ్ అటు చూస్తున్నావు మంచిరా ఇందా ఇంతలోనే తప్పించుకున్నారే నష్టం దొరకపోరా అప్పుడు చెప్తా ఇదిగో ఇది తీసుకునే వేసేయండి ఎవరిని వాళ్ళనే ఇదిగో అప్రెంటిస్ లో అప్పర సెంటర్ లో కాదు అప్రెంటిస్ ఏపీఆర్ఓ ఏయ్ చెప్పింది చెయ్యి నేను ఏమైనా పరిశీలితున్నా పాఠాలు నేర్పుతున్నావు అలా ఒక గర తీసుకుని నా వెనకాలే ఫాలో అవ్వండి నేను అలా వెళ్ళి వాళ్ళని ఒక నరుకు నరుకుతాను మీరు కూడా ఒక వేటి వేసి వాళ్ళని క్లోజ్ చేసేయండి ఓకే ఓకే ఎవరియమంటున్నాడు ఎవరైతే ఏంట్రా ఏంట్రాసే మొదటి డ్యూటీ అన్నాడుగా పద అయ్యో ఆ కిడ్నాపర్స్ బాస్క్ తెలియకుండా బాస్ ఫాలో అవుతారే బాస్ వాళ్ళు క్లోజ్ చేయకముందే నేనే వాళ్ళని క్లోజ్ చేస్తాను

మీరే కదా మా బాసుని మంచితో సహా మోసుకుపోయింది మిమ్మల్ని ఏ సైడ్ అని కదా మా బాసు వెంట పడుతున్నాం మొద్దులాగా చూస్తారని ఆ ఏసేస్తాం తెచ్చాడు రా రెండో వాడు ఎక్కడ ఉన్నాడు మన గోపాలు వీడు మన గోపాల్ రా వీడిని ఎందుకు రా కొట్టారు మీ బాబాయ్ కదా వేసే మంది వేసాం అబ్బా నేను వేసే మంది వీడి కదా ఆ కిడ్నాపర్స్ ఏయ్ పరిగెత్తడానికి రెడీగా ఉండు ఎవరిని అదేరా ఆ రోజు నేను మంచం మీద పడుకుంటే మంచంతో సహా తీసుకెళ్లి నన్ను చిత్త కొట్టారే వాళ్ళని వాళ్ళు మళ్ళీ వచ్చారని చెప్పింది వీడేరా వీడిని పట్టుకుని కొట్టారేట్రా అప్పర్ సెట్లారా గోపాలు ఒరే గోపాలు నాయనా గోపాలు గోపాలు ఒరేయ్ గోపాల్ ఒరే ఏంట్రా ఇలా అయిపోయావు ఒరే గోపాల్ రే అరే మాట్లాడవేట్రా నమస్కారం వాజ్పేయి గారు వాజ్పేయి అయ్యో ఏమైంది వీడికి మీ పెళ్లి ఎప్పుడైంది వీడి మీ వైఫ్ నాకు వైఫ్ ఫ్రెండ్ మీరు కొట్టిన కొట్టుడికి వీడికి మెంటల్ ఎక్కింది సారీ ఒరే గోపాల్ వీడు కృష్ణమూర్తిరా నేను మీ భాష భవానీ చక్కని నా దగ్గర పనిచేసే వర్కర్ గోపాల వీళ్ళు ఎవరో తెలుసా చంద్రబాబు నాయుడు సచిన్ తండ్రి గుడి పెట్టి సరే కాదురా వీళ్ళు మన దగ్గర పనిచేసే మనందరం కలిసి పనిచేస్తున్నాం వీడిని మనం వెంట తీసుకెళ్తే వచ్చే జీతాలు కాదు మెంటళ్ళు కాబట్టి వీడు వద్దు కాదురా ఎప్పటికైనా వీడికి గతం గుర్తొచ్చి మామూలు మనిషి అవుతాడు ఆ కిడ్నాపర్ ని గుర్తుపడతాడు అప్పుడు వాళ్ళ పని మనం పడతాం అప్పటి వరకు వీడు మంతోనే ఉండాలి కమా కమా కడుపు మాడ ఎక్కడైనా బ్రేక్ ఫైల్ తెచ్చిపోతారా నువ్వు బ్రేక్ అయితే చంపుతున్నావు ఏంట్రా ఏ ఏంట ఏంట్రా ఏంటంటే మంగళ గ్రంథస్థాన్ని తెలుసు కదా వచ్చేసరికి ఏంటి తెలియదు ఆ కిట్రా సాయి కుమార్ లో తెలియక రావా ఏంటి ప్యాలెస్ రాజభవనం రాజ కుటుంబీకులు మాత్రం ఇక్కడ ఉంటారా మన పని వాళ్ళకి నచ్చిందనుకో మనం ఎక్కడికో రిలీజ్ రోజు బుకింగ్ జంపింగ్ ఏంట్రా సూది మోపే శబ్దం వచ్చిందంటే చాపాతో పడేస్తాను వాళ్ళు మనం చూస్తే ఎవరు పోడుగుడ్లు దిప్పినట్టు జాగ్రత్తగా సామాన్లు ఒక్కొక్కటే ఒక్కొక్కటి ఒక్కొక్కటే దింపడ రా దిపడే దిపడే దిపడ అబ్బ దిపడే అబ్బ వరా వరా మి ఇప్పుడే కదా చెప్పేలాను ఒరేయ్ నానా తిప్పల పడి ఈ బంగ్లా దగ్గర కాళ్ళు పట్టుకొని లక్ష రూపాయల కాంట్రాక్ట్ సంపాదించుకున్నంటరా మీకు దండం పెడతానన్న నా నోట్లో మట్టి కొట్టకటరా రేయ్ అబ్బ అరే ఒరేయ్ ఊలే ఉంటాస చెత్తరా మీరు నాకు దాపరిచారేంటరా అమ్మా అప్పుడు అప్రోఫెట్లారా

ఇతనేంటి ఇతని దగ్గర నేను పని చేస్తున్నానా నా దగ్గర ఇతను పని చేస్తున్నాడా అబ్బో అదే దగ్గర